ఢిల్లీలో కొనసాగుతున్న బీజేపీ జాతీయ మండలి సమావేశం పదేళ్ల ప్రగతిపై ఎగ్జిబిషన్ని పరిశీలించారు మోదీ. ఇక మోదీ మోదీని ప్రధాన అభ్యర్థిగా ప్రకటించబోతుంది జాతీయ మండలి మరొకసారి. సో బీజేపీ ఎన్నికల ప్రచార సారథిగా మోదీని ఎన్నిక చేశారు ఆల్రెడీ. సో అధ్యక్షుడిగా నడ్డా పదవీ కాలం పొడిగింపుపై కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. లోక్సభ ఎన్నికల ఢిల్లీలో బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జరుగుతున్నాయి. పదేళ్ల ప్రగతిపై ఎగ్జిబిషన్ని పరిశీలించారు ప్రధాని మోదీ. ఈ సమావేశంలో మోదీని ప్రధాన అభ్యర్థిగా ప్రకటించబోతున్నారు. అంతేకాకుండా బీజేపీ ఎన్నికల ప్రచార సారథిగా మోదీ ఎన్నికయ్యారు. బీజేపీ అధ్యక్షుడు నడ్డా పదవీకాలం పొడిగింపుపై కూడా ఈ సమావేశంలో నిర్ణయం తీసుకుంటారు. సమావేశంలో ప్రధాని మోదీ కీలక వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల్లో మూడు వందల డెబ్బై సీట్లు సాధించడమే లక్ష్యంగా పనిచేయాలంటూ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ప్రతి బూత్లో బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్లు వచ్చేలా కృషి చేయాలన్నారు మోదీ. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, ఎలా జరుగుతున్నాయి సమావేశాలు, ఇంకా ఎలాంటి నిర్ణయాలు వెలువడే అవకాశం ఉంది?
సార్వత్రిక ఎన్నికలకు కొద్ది రోజుల ముందు జరుగుతున్న భారతీయ జనతా పార్టీ నేషనల్ కన్వెన్షన్ ఇది. ఈ కన్వెన్షన్ ద్వారా రానున్న ఎన్నికల్లో మరొకసారి గెలుపొంది గతం కంటే మరిన్ని ఎక్కువ స్థానాలను గెలుపొంది హ్యాట్రిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ ఉంది. ఆ దిశగా జీ ట్వంటీ సమావేశాలు నిర్వహించిన వేదిక అయిన భారత మండపంలో ప్రస్తుతం ఈ బీజేపీ నేషనల్ కన్వెన్షన్ అనేది ప్రారంభమైంది. మనం ఆ వేదిక హాల్ని చూడొచ్చు. అంటే ఈ ప్రగతి మైదాన్లో ఇదొక హాల్, భా భారత మండపం అంటూ పేరు పెట్టిన హాల్ ఇదే. దీంట్లో పదిహేను వేల మందికి పైగా ఆసీనులయ్యే అవకాశం ఉంది. అంత పెద్ద సువిశాలమైన హాల్. బీజేపీ అన్ని రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో, అంటే నేషనల్ కౌన్సిల్లో సభ్యులుగా ఉన్న వారితో పాటుగా సిట్టింగ్ ప్రజాప్రతినిధులు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, అలాగే స్థానిక సంస్థలకు చెందిన వాళ్ళు, ఇలా అందరూ కూడా దీనికి హాజరవ్వడానికి అర్హత ఉంది. అలాగే నేషనల్ ఆఫీస్ బేరర్స్ ఉంటారు, రాష్ట్రాల ఆఫీస్ బేరర్లు ఉంటారు. వారందరూ కలిపి ఒక ఆంధ్రప్రదేశ్ నుంచే రెండు వందల ఒక్క మంది హాజరయ్యారు. ఇక తెలంగాణ నుంచి కూడా పెద్ద సంఖ్యలోనే హాజరయ్యారు. ఇలా అన్ని రాష్ట్రాల నుంచి కలిపి దాదాపు పదకొండు నుంచి పన్నెండు వేల మంది ప్రస్తుతం ఈ కన్వెన్షన్లో పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు ప్రారంభమైంది ఈ కన్వెన్షన్, రేపు కూడా కొనసాగుతుంది. రెండు రోజుల పాటు జరిగే ఈ కన్వెన్షన్లో నేషనల్ కౌన్సిల్ సమావేశాల్లో పార్టీకి సంబంధించి సంస్థాగత నిర్మాణాలు, సంస్థాగతమైన నిర్ణయాలు చాలా కీలకంగా తీసుకునే అవకాశం ఉంది. అలాగే పార్టీ ఈ పదేళ్లలో సాధించిన ప్రగతి, పురోగతిని ఎన్నికల్లో ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్న దాని మీద కూడా చర్చించబోతున్నారు. కొన్ని విషయాల మీద తీర్మానాలు కూడా ఉంటాయని చెప్పి తెలుస్తుంది. రీసెంట్గా అయోధ్య రామ మందిరం, అక్కడ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ, ఈ అంశాలకు సంబంధించి ప్రధానికి ధన్యవాదాలు తెలుపుతూ ఒక తీర్మానం ఉండవచ్చని చెప్పి పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అలాగే ఆర్థిక అంశాల మీద, విదేశాంగ విధానం మీద, ఇంకా పార్టీకి సంబంధించిన అంతర్గత అంశాల మీద కూడా మరికొన్ని తీర్మానాలు ఉంటాయి. అంటే అధ్యక్ష పదవి పొడిగింపుకు సంబంధించి కావచ్చు, ప్రధాని అభ్యర్థిత్వానికి సంబంధించి కావచ్చు, ఇలాంటివన్నీ పార్టీకి సంబంధించిన అంశాల మీద ఉంటాయి. అలాగే మిషన్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ అంటూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఈ ఎన్నికల్లో ఎక్కువ స్థానాల్లో మిత్రపక్షాలతో కలుపుకుని గెలుపొందాలన్న ఉద్దేశంతో పార్టీ వ్యూహాలు రచిస్తోంది. సో అందుకు తగిన వ్యూహరచన ఎలా వ్యవహరించాలి ఏంటి అన్న దాని మీద కూడా ఈ రెండు రోజుల సమావేశాల్లో చర్చించే అవకాశం ఉంది.
రైట్.
రేపు ప్రధాని ప్రసంగిస్తారు. ఇప్పుడు ప్రారంభ ప్రారంభోపన్యాసం బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా చేస్తారు. రేపు ప్రధాని ప్రసంగంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. ఆయన ప్రసంగం ద్వారా ఒక దిశానిర్దేశం అన్నది చేయనున్నట్టుగా తెలుస్తుంది. ఆయన ప్రసంగం గురించి ఇక్కడికి వచ్చిన నేతలందరూ ఎంతో ఉత్కంఠగా, ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు.